హెటిరో డ్రగ్స్ కంపెనీ కారణంగా కాలుష్య బాధితుల ఆవేదన తీవ్రమవుతోంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో గంగపుత్రులు ఆందోళన బాట పట్టారు. హెటిరో కంపెనీ కాలుష్యానికి బలైన వారి కుటుంబాలను ఈ రోజు మృతుల ఫోటోలతో నిరసన చేపట్టారు. నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం ముప్పై మూడవ రోజుకు చేరుకుంది. రాజయ్యపేటలో నిరసన శిబిరానికి బాధిత కుటుంబాలు కన్నీరు మున్నీరు పెట్టుకుంటున్నాయి. హెటిరో కాలుష్యం మా జీవితాలను నాశనం చేసిందని, ఇంకెవరిలా చెడు చనిపోకూడదంటూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హెటిరో ఫార్మా పరిశ్రమ కారణంగా తమ సన్నిహితులను కోల్పోయామని బాధితులు తెలిపారు. వారి చేతుల్లో మృతుల ఫోటోలు, కళ్లల్లో ఆవేదన, గుండెల్లో బాధ నిరసన వేదికగా మొత్తం విషాద వాతావరణాన్ని సృష్టించింది. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడారు. కాలుష్యం వల్ల మా కుటుంబాలు నాశనమయ్యాయి, ప్రభుత్వం ఆదుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. ఇప్పటికే దాదాపు వంద మంది దాకా చనిపోయారు క్యాన్సర్తోని, కిడ్నీ వ్యాధులతోనే. ఇంకా యాభై అరవై మంది వ్యాధులతో మంచాలు పడి ఉన్నారు. ఈ ఒక్క కంపెనీ హెటిరో కంపెనీ ద్వారానే ఇంతమంది అనారోగ్యాలతో ఉన్నారు. మళ్ళీ బల్క్ డ్రగ్ అనేది ఇరవై ముప్పై కంపెనీలు అవ్వచ్చు, లేకపోతే ఎన్ని అవ్వచ్చు. అటువంటి ఊరిని చుట్టుముట్టి ఊరి దరిదాపుల్లో కల్లా వచ్చేస్తే ఈ వ్యర్థ మూల్యాలకి, ఈ వాసనకి, ఈ కంపెనీల నుంచి వచ్చే వ్యర్థ మూల్యాల వల్ల ఇంకెంతమంది చనిపోతారో ఒకసారి మీరు ప్రభుత్వం వారు అర్థం చేసుకోవాలి. దయచేసి ఇలాంటి వ్యర్థమూల్యమైన కంపెనీలు మా దాకా తీసుకొచ్చి మా బ్రతుకుల మీద, మా జీవనోపాధి మీద కొట్టకండి. కాబట్టి దయచేసి ప్రభుత్వం దిగొచ్చి ఈ కంపెనీలు రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. ఓ హెటిరో డ్రగ్స్ వల్ల రాజీపేట సర్పంచ్ క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులోని. ఇప్పటి వరకు ప్రెసిడెంట్ లేకుండా మా.